సేవాలాల్ జయంతి వేడుకల్లో భాగంగా కొమ్మాల లక్ష్మీ నరసింహస్వామి గుడి ప్రాంగణంలో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి RCC ఫౌండర్ తమ్ముడు రేవంత్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమ నిర్వహణ కమిటీ చైర్మన్ రాఘవ్ గారికి, నేను ఎప్పుడైనా రాఘవేంద్ర అన్న రాఘవేంద్ర అని కొత్తగా అనిపిస్తే ఎప్పుడు రాఘవ అని పిలుస్తా, రాఘవేంద్ర గారికి, అదేవిధంగా మహారాజులు కిషన్ గారికి, రాజు గారికి, ఇన్స్పెక్టర్ గారు కాశీరామ్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి సర్పంచ్ స్వామి స్వామి గారికి, మోతిలాల్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి అన్నలు పెద్దలు వెనకాల ఉన్నటువంటి సమయ జుమ్లాల్ గారికి, అదేవిధంగా వేదిక మీద వేదిక ముందున్నటువంటి అన్నలు తమ్ముళ్ళు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, నేను ఈ సందర్భంగా మీకు తెలియజేసేటువంటి విషయం ఏంటంటే, సేవాలాల్ జయంతి సందర్భంగా సేవాలాల్ యొక్క జీవితం ఏంటిది, సేవాలాల్ యొక్క జీవితం ఏం బోధిస్తుంది అనేటువంటిది ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోండి. సేవాలాల్ జీవితమే మనకు ఆదర్శం కావాలి, సేవాలాల్ జీవించినటువంటి జీవితమే మనకు మార్గనిర్దేశం కావాలని చెప్పేసి కోరుకుంటూ, అనంతపూర్లో ఉన్నటువంటి గుత్తు గ్రామంలో భీమానాయక్ ధర్మని మాతల ముద్దుల కుమారుడైనటువంటి సేవాలాల్ గారి జయంతి వేడుకలను మొట్టమొదటిసారిగా మరి మన మన వరంగల్ జిల్లాలో గీసుగొండలో ఏర్పాటు చేయాలన్నటువంటి ఆలోచన వచ్చినటువంటి రేవంత్ గారికి, అదేవిధంగా రావు గారికి నిజంగా నాతో చెప్పిన వెంటనే హండ్రెడ్ పర్సెంట్ చేయండి, చాలా మంచి కార్యక్రమం, మంచి నిర్ణయం తీసుకున్నారు, మీ సంకల్పం గొప్పది. ఏ పని చేస్తున్నప్పుడైనా సరే ఒకటి చే-, ఒక చేతికి ఐదేళ్ళు ఒక తిరిగి అయితే ఏ విధంగా అయితే ఉండవో, కొన్ని కొన్ని ఆటుపోట్లు రావచ్చు, అడ్డంకులు రావచ్చు, కానీ తప్పకుండా మీరు ఈ కార్యక్రమాన్ని చేయండి. మీరు చేయాలనుకున్నటువంటి కార్యక్రమము దైవ దైవ సంకల్పంతో కూడుకున్నది. ఆ భగవంతుడు ఆ సేవలలో మిమ్మల్ని ముందుకు నడిపిస్తారని చెప్పేసి నన్ను అడిగిన వెంటనే వారికి చెప్పడం జరిగింది. వారు కూడా సరే, చాలా మంది ముచ్చట చెప్పడం చాలా ఈజీ అండి, ఏ విషయం అని చెప్పడం ఈజీ, కానీ దాని ఇంప్లిమెంటేషన్ విషయానికి వస్తే చాలా కష్టంతో కూడుత కూడుకొని ఉంటుంది. ఇంత మంచి కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి నిర్వాహకులకి మరొకసారి నా యొక్క ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, నేను ఈ ప్రజా జీవితంలోకి వచ్చిన కంచెలి, రాజకీయ జీవితంలోకి వచ్చిన కంచెలి నేను ఎక్కువ సమయం అయితే మరి ఈ పదమూడు పద్నాలుగు తండాలతోటే ఉన్నాను. మంచికైనా ఎలాంటి కార్యక్రమాలకైనా నన్ను ఏ కార్యక్రమానికి ఆహ్వానించినా కూడా తప్పకుండా వాళ్ళ కష్టంలో అయినా కూడా సుఖంలో అయినా కూడా ఎలాంటి కార్యక్రమాలను కూడా ఉన్నా నాకు ఇక ముందు కూడా ఈ అవకాశాన్ని మీ ద్వారా కల్పించాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మీకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ జై సేవాలాల్.